అలెగ్జాండర్ అనేటటువంటి మహా గొప్ప చక్రవర్తి యొక్క సైన్యంలో ఒకడు సైన్యంలో యుద్ధం చేస్తూ యుద్ధం చేస్తూ యుద్ధం చేయలేక తన వెనక భాగాన్ని చూపించేశాడు. అనగా యుద్ధంలో ఎప్పుడైనా సరే తన దేశం తరఫున యుద్ధం చేస్తున్నప్పుడు ఒకవేళ భయపడిపోయినట్లయితే వాడు తన వెనక భాగాన్ని చూపించినట్లయితే అర్థం ఏమిటంటే, నన్నేమీ చేయొద్దు, నన్ను చంపొద్దు, నేను నీ పార్టీయే అని చెప్పి సరెండర్ అయిపోవడాన్ని వెనక భాగం చూపించటం అంటారు. ఓటమి ఎరుగునటువంటి అలెగ్జాండర్ చక్రవర్తి యొక్క సైన్యంలో రోషము కలిగి అందరూ యుద్ధం చేస్తున్నప్పుడు ఒకడు యుద్ధం చేయలేక రాజీ పడిపోయి వెనక భాగాన్ని చూపించేసరికి మిగతా సైనికులు వాడు రెండు రెక్కలు పట్టుకొని రెండు చేతులు పట్టుకొని అలెగ్జాండర్ దగ్గర తీసుకొచ్చారు. అలెగ్జాండర్ దగ్గర తీసుకొచ్చి, రాజా, ఓటమి ఎరుగునటువంటి మీలాంటి మహా గొప్ప చక్రవర్తి యొక్క సైన్యంలో వీడు సైనికుడిగా ఉండి పిరికి బందల వెనక భాగాన్ని చూపించాడు, కాబట్టి నేను మీ దగ్గర తీసుకొచ్చాము, మీరు శిక్ష విధిస్తారు అని చెప్పి. అప్పుడు శిక్ష విధించే ముందు అలెగ్జాండర్ అతను ఒక మాట అడిగాడు, రే నీ పేరేంట్రా అని ఆవేశంతో గట్టిగా అరిచేసరికి వాడు భయపడిపోతున్నాడు, వణికిపోతున్నాడు వణికిపోతున్నాడు. మాట్లాడవేరా, నీ పేరు చెప్పమంటే పేరు చెప్పకుండా వణికిపోతావేమిటి, పేరు చెప్పు. అప్పుడు వాడు మరింత భయపడుతూ భయపడుతూ అలెగ్జాండర్ అండి అన్నాడు. ఏంటంటే వాడి పేరు అలెగ్జాండర్ అంట. ఆ మాట విన్నప్పుడు అలెగ్జాండర్కి ఎంత కోపం వచ్చిందో తెలుసా? రే పనికి మాలినోడా, నా పేరు పెట్టుకొని యుద్ధంలో నీ వెనక భాగాన్ని చూపి శత్రువుకి రాజీ పడిపోతావు, రే పిచ్చోడా, మూర్ఖుడా, ఓటమి ఎరుగునటువంటి మహా గొప్ప చక్రవర్తిగా పిలువబడుతున్న నా పేరు పెట్టుకొని ఓడిపోవడానికి సిద్ధపడి వెనక భాగాన్ని చూపిస్తావా, సిగ్గులేదు? నువ్వు బ్రతకాలంటే ఒక కండిషన్, నీ పేరైనా మార్చుకో, లేదా నీ బ్రతుకైనా మార్చుకో. ఏం చేస్తావు? అలెగ్జాండర్ని పేరు పెట్టుకొని, రోషం కలిగినటువంటి చక్రవర్తి అయినా నా పేరు పెట్టుకొని పిరికి బందగా నువ్వు శత్రువుకు లోబడిపోతావా, సిగ్గులేదు? పేరైనా మార్చుకో, లేదా ధైర్యము వహించి బుద్ధి మార్చుకొనే యుద్ధానికి వెళ్ళి గెలువు. ఏం చేస్తావో చెప్పు. ఆ రోజు వాడు తీర్మానం తీసుకున్నాడు, రాజా, మీ పేరు పెట్టుకున్న నేను మీ పేరుకు తగ్గ జీవితాన్ని జీవించటానికి ముందుకే సాగుతాను.
ఈరోజు నా ప్రశ్న, ఏ పేరు పెట్టుకున్నావు? అమ్మా నాన్న నీకు ఏ పేరు పెట్టారు? ఎంత చక్కని పేరు పెట్టారు. కానీ ఈరోజు నువ్వు పేరుకు తగ్గ జీవితమే జీవిస్తున్నావా? నీ పేరులో ఆత్మీయత ఉంది, నీ పేరులో అర్థం ఉంది, నీ పేరులో దేవుడు ఉన్నాడో, కానీ బ్రతుకులో మాత్రం దేవుడు లేడు. కాబట్టే యేసు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు నాకు కావాలి. నీ బ్రతుకును బాగు చేయడానికే నేను వచ్చా. నీ జీవితాన్ని, శాపంగా ఉన్న నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మార్చడానికే నేను నిన్ను పిలుస్తున్నా. పనికి రాకుండా పోతున్న నిన్ను పనికొచ్చే పాత్రగా మార్చడానికే నిన్ను పిలుస్తున్నా, రా. ఆ రోజు దేవుడు మత్తయిని పిలిచినప్పుడు మత్తయి సాకులు చెప్పలా. మత్తయిని పిలిచినప్పుడు ఇప్పుడు కాదు అనలా, తర్వాత చూద్దాం అనలా, బాగా డబ్బు సంపాదిస్తున్నా, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పి అనలా, ఇంకా అనుభవించాల్సిన భోగభాగ్యాలు చాలా ఉన్నాయి, వయసు ఉడిగిపోయిన తర్వాత ఎందుకు పనికి రాకుండా పోయిన తర్వాత అప్పుడు వస్తాను ఈ సేవలోనికి అని చెప్పి అనలా. ఆ రోజు యేసు అతను చూసి పాపిష్టివాడిగా, పరమ పాపిష్టివాడిగా, ప్రజలలో వాడికి ఉన్నటువంటి పేరు అందరి చేత చీ అనిపించుకుంటున్న స్థితిలో తను ఉన్నప్పుడు, అందరి చేత హేళన చేయబడుతున్నప్పుడు, అందరి చేత వెలివేయబడినప్పుడు, అందరి గౌరవాన్ని పోగొట్టుకున్న వ్యక్తిని చూసి అంటున్నాడు, నన్ను వెంబడించు, ప్రపంచం నిన్ను గౌరవించే విధంగా నేను చేస్తా, వెంబడించు. ఆ రోజు ఆ పాపిష్టివాడు ఒక్క ఒక్క అవకాశాన్ని పొందుకొని తనకున్న గల్లా పెట్టెని విడిచిపెట్టాడు, పద్దుల పుస్తకాన్ని విడిచిపెట్టాడు, ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు, సంపాదనను విడిచిపెట్టాడు, యేసును వెంబడించాడు. అబ్రహామా, నన్ను వెంబడించు, నిన్ను ఆశీర్వదిస్తా, ఆశీర్వాదకరంగా మారుస్తా, నిన్ను ఒక గొప్ప జనముగా చేస్తా అని అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాముకు పిల్లలు లేరు. వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, భార్య వయసు అరవై ఐదు సంవత్సరాలు. వాళ్లకు పిల్లలు లేక మోడు బారిన జీవితం జీవిస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, నన్ను వెంబడించో, నిన్ను గొప్ప జనమునకు తండ్రిగా చేస్తా అని ప్రభువు పిలిచినప్పుడు అబ్రహాం ఏం చేశాడు? దేవుణ్ణి వెంబడించాడు. ఈరోజు ఇశ్రాయేలు దేశం అని పిలుస్తున్నామని తెలుసా? ఆ దేశమునకు కారణము ఆ రోజు అబ్రహాము దేవుని పిలుపునకు లోబడ్డమే. రెండో, నత్తివాడైనా, మాట్లాడడం చేతగాని వాడైనా, నరహంతకుడైనా, నలభై సంవత్సరాలు గురి గమ్యము లేక గొర్రెలను మేపుకుంటున్న మోషేను దేవుడు చూసి, మోషే, మోషే రా, నిన్ను ఒక గొప్ప నాయకుణ్ణి చేస్తా. నలభై సంవత్సరాలుగా తన జీవితంలో ఎదుగు లేదు, బొదుగు లేదు. నలభై సంవత్సరాల క్రితము గొర్రెలను మేపుకున్నాడు, నలభై సంవత్సరాల తర్వాత గొర్రెలనే మేపుకుంటున్నాడు. రాబడిలో ఎదుగు లేదు, తన స్టేటస్ ఏమీ మారలేదు, తన స్థితిగతులేమీ మారలేదు. నిరుత్సాహ నిస్పృహలో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే పడి ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే మోషే రా, నన్ను వెంబడించు, నిన్ను గొప్ప నాయకుణ్ణి చేస్తాను. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నాకు మాట్లాడడం చేత కాదు, నాకు పాటలు పాడడం చేత కాదు, నాకు ఎటువంటి తలాంతు లేదు, నా జీవితంలో ఎటువంటి ఎదుగు బొదుగు లేదు, ఉద్యోగంలో జీతంలో పెంపుదల లేదు, ఇరవై సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి, ముప్పై సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి, నా జీవితంలో ఏ మార్పు లేదు, నా సంపాదనలో ఏ మార్పు లేదు, నా పరిస్థితుల్లో ఏ మార్పు లేదు, నిరాశ నిస్పృహ గుండా నేను వెళ్తున్నాను, నా బ్రతుకు మారుతుందని, నా పరిస్థితులు మారుతాయని నాకు ఎటువంటి నమ్మకం లేదు, నిరాశ చెందుతున్నావా, నిస్పృహలో ఉన్నావా? అయితే వినో, ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్థితి గతిని మార్చాలని చెప్పి యేసు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. వస్తే మంచిదే. అబ్రహాము వచ్చాడు, నీతిమంతులకు తండ్రిగా మారాడు. మోషే ఆయన పిలుపును అందుకొని ముందడుగు వేశాడు, ఇశ్రాయేలీలకు బహు గొప్ప నాయకునిగా అవతరించాడు. ఈ పాపిష్టి వాడిని, పరమ పాపిష్టి వాడిని యేసు పిలిచాడు, రా నన్ను వెంబడించో అని చెప్పితే ఆ మత్తయి అనేటటువంటి పరమ పాపిష్టివాడు యేసును వెంబడించాడు. సహోదరా, పరమ పాపిష్టివాడిగా ఉన్నటువంటి మత్తయిని ప్రభు తన చేతుల్లోకి తీసుకొని ప్రపంచాన్నే ప్రభావితం చేసిన ఒక సేవకునిగా మార్చగలిగితే నిన్నెందుకు ఆ విధంగా చేయగలడు చేయలేడు? ఈరోజు నువ్వు చేయాల్సిందల్లా, నువ్వు ఎంత పాపిష్టివాడివైనా, ఎంత పాపిష్టి జీవితం జీవిస్తున్నా, ఉన్న ఫలాన ప్రభువుకు నీ జీవితాన్ని అంకితం చేసి ఇక నుంచి అయినా ప్రభు నిన్ను వాడుకునిలాగున పనికొచ్చే పాత్రగా తన చేతుల్లో పడతావా? అవునన్న వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, నిన్నే సేవించాలి, నీ రాజ్యాన్ని వ్యాప్తి చేయాలి, సువార్తను ప్రకటించాలి అని ప్రయాసపడి ప్రాణాలకు తెగించి పరిచర్య చేసిన మత్తయిని ప్రభువా ఎంత ఘనమైన పాత్రగా వాడుకున్నావో అయ్యా. ఈరోజు మేం కూడా మాకు తెలిసినటువంటి బంధువులను, స్నేహితులను ప్రభువా నీకు పరిచయం చేస్తే, నిన్ను పరిచయం చేస్తే వారి జీవితాలు బాగుపడతాయి. నీకు బహుమానంగా తీసుకొచ్చి ఇచ్చే కృప మాకు దయచేయమని, విత్తబడిన ఈ సందేశం ప్రతి హృదయంలో నాయన ఫలింపచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.